కాకినాడ జిల్లాలో చేరిన పెదపూడి మండలం పెదపూడి గ్రామ పంచాయతీలో గ్రామ పెద్దలు పుట్టా గంగాధర్ చౌదరి, ఆరుమిల్లి అమ్మన్న చౌదరి సూచనపై నేడు గ్రామమంతా ప్రత్యేక ఫార్ములాతో కూడిన దోమల మందు పిచికారీ చేయడం జరిగిందని యూఓపీఆర్డీ ఎంఎస్ఎన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమం పంచాయతీ కార్యదర్శి ఉషారాణి, పంచాయతీల విస్తరణ అధికారి ఎంఎస్ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, డిజిటల్ అసిస్టెంట్లు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఎనిమిది టీములుగా ఏర్పడి ఒకేసారి గ్రామమంతా ప్రత్యేక ఫార్ములా దోమల మందు పిచికారీ చేయించారు. ఈ సందర్భంగా ఎంఎస్ఎన్ రెడ్డి మాట్లాడుతూ, ఏదైనా ఒక ప్రాంతంలో దోమల మందు చల్లించకపోతే అక్కడ నుండే దోమలు ఉత్పత్తి జరిగి గ్రామమంతా విస్తరించగలవని, అందుకే ఒకేసారి ఇన్ని టీములతో గ్రామమంతా మలాదియన్, నువాన్, ఎబ్టీ, డీజిల్, ఫినాయిల్ కలిపిన మిశ్రమంతో దోమలను నిర్మూలించడం జరుగుతుందని అన్నారు. ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా దోమలను నివారించుటకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం పదకొండు గ్రామాల వరకు పూర్తయినవని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఉద్యోగ బృందానికి పెదపూడి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
స్ట్రాంగ్ డోస్ ఉండాలి, ఎక్కడ దోమ మిగలకూడదు. మీకు ఎంతమంది కలితే అంతమంది మిక్సర్ చేసి ఇప్పుడు కలిపిన ఏంటో తెలుసా మీకు? మలాదియాను, నువాను, ఎబేటు, డీజిల్, ఫెనైల్, ఇన్ని మిశ్రమాలు కలిపాం. ఇది గవర్నమెంట్ ఫార్ములా. దీన్ని చాలా చక్కగా ఎక్కడా కూడా ఈ మొత్తం పెదపూడిలో దోమలు ఏమి లేకుండా మీరు చూడాలి. మొత్తం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడైతే దోమ ఉందో, ఎక్కడ నీళ్ళు నిల్వ ఉన్నాయో, ఎక్కడ పెద్ద డ్రైన్లో స్టాక్ ప్లాస్టర్ ఉందో అక్కడ ఖచ్చితంగా మనం కొట్టి ఎవరికైనా దోమలు లేకుండా చూడాలి. తర్వాత మీరు ఈ మందు కొడుతున్న సమయంలో మీరు టీలు తాగడం కానీ కాఫీ తాగడం కానీ ఏమీ చెయ్యొద్దు. చేతులు శుభ్రంగా ముందు పేడతో కడుక్కున్న తర్వాత సబ్బుతో కడుక్కున్న తర్వాత తీసుకోవాలి. మొత్తం గ్రామం అంతా ఇవాళ అయిపోవాలి. ఎందుకంటే అండి ఒక చోట వదిలేస్తే ఆ దోమలు మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోతాయి. ఊరంతా ఒకసారి కొట్టేస్తేనే మనకి ఫలితం వస్తుందండి. అదండి. అంతకన్నా మీరు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు, ఎప్పుడో అనుభవం. ఇలాగ మొత్తం ఐదు టీములు ఉన్నాయి మనకు. మీలాంటి ఐదు టీములు కూడా అన్ని చోట్లకి తిరుగుతున్నాయి. ఇవాళ మొత్తం పూర్తి అయిపోవాలండి దోమల మందు.